Hello everyone, this is Mohammed Arif. I'm a health coach. I'm working in dayjoy as a Emerald Vice President. ఈరోజు మన ముందు శ్రీలత మ్యామ్ ఉన్నారు. శ్రీలత మ్యామ్ మన dayjoy కంపెనీలో ఉన్న న్యాచురల్ ఆర్గానిక్ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ వాడిన తర్వాత ఆ మేడంకి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటిదో మనతో ఈరోజు పంచుకోబోతున్నారు. ఫీడ్బ్యాక్తో పాటు మేడం డిసైడ్ అయ్యారు ఈ dayjoy కంపెనీలో ఉన్న ప్రొడక్ట్స్ యొక్క రిజల్ట్స్ చూసిన తర్వాత డేజాయ్లో వర్క్ చేయడానికి కోసం. సో మేడం నోటనే మనం విందాము. సో ప్రొడక్ట్స్ ఎలా మేడంకి హెల్ప్ చేశాయి, సో ఏం ప్రాబ్లమ్స్ మేడం ఇంతకుముందు ఫేస్ చేసేవాళ్ళు, సో ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, what she want do in Dayjoy. Hello ma'am, how are you madam?
Sir hi. Fine sir.
Yeah, so డేజాయ్లో ఏం ప్రొడక్ట్స్ మీరు యూజ్ చేశారు మేడం?
సార్ నేను అన్నీ చేస్తాను సార్.
అన్ని చేస్తున్నారు.
అన్నీ ఏదైతే ఉన్నాయో అన్నీ చేస్తాను సార్.
Yeah, so
దాంట్లో నాకు ఆకట్టుకుంది ఆడికాడిల్ సిరప్ sir, HB sir.
ఆడికాడియల్ sir. Okay, so first మీ ఇంట్రొడక్షన్ చెప్పగలుగుతారా? మీ పేరు, మీరు ఎక్కడి నుంచి, ఏం ఆర్గనైజేషన్లో మీరు వర్క్ చేస్తున్నారు?
Sir నేను ఓకే సార్, నా పేరు శ్రీలత చందర్ సింగ్ సార్.
నేను ఓకే.
వికారాబాద్లో ఉంటాం సార్ మేము. నేను హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను సార్. హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను సార్ నేను.
ఓకే.
ఇక ఆరిఫ్ సార్ ద్వారా నాకు ఈ dayjoy పరిచయం అయింది సార్. కొన్ని ఐటమ్స్ వాడాను సార్ నేను, నాకు చాలా బాగా నచ్చాయి.
ఓకే.
నాకు హెచ్బి,
ఏదైనా ప్రాబ్లం ఉండేనా మీకు? హెల్త్ ఇష్యూ ఏమైనా ఉండేనా?
అవును సార్, హెచ్బి 8.5 గ్రామ్స్ ఉండే సార్ నాకు ఎప్పటికీ.
ఎప్పటి నుంచి అది? ఎన్ని రోజుల నుంచి?
సార్ నేను యుక్త వయసు అంటే అప్పటి నుండి నాకు 8.5 grams sir.
ఓకే, so Many years నుంచి, before marriage నుంచి మీకు 8.5 HB ఉంటుండే.
Yes sir, 8.5 years sir నాకు హెచ్బి ఉంటుండే సార్.
ఓకే.
నేను హెచ్బి సార్ డేజాయ్లో ఆరిఫ్ సార్ చెప్పినప్పటి నుంచి వాడుతూ పోతూ ఉన్నాను సార్.
హెచ్బి ప్లస్ అని సిరప్ యూజ్ చేశారు.
Yes sir, HB plus అనే సిరప్ ఇప్పుడు 11.6 గ్రామ్స్తో ఉంటాను సార్ నేను.
Okay okay. Wow wow. So ఎప్పుడు చెక్ చేసినా 11.5 ఉంది.
చాలా బాగున్నాను సార్. అప్పుడు ఉబి కూడా ఉన్నాను సార్ నేను.
ఓకే.
హెచ్బి వాడేసరికి కొద్దిగా బాగైపోయాను సార్.
ఓకే.
అలాగే ఆడికాడియల్ సిరప్ సార్, అబ్డామిన్ పెయిన్ ఉండింది సార్ మెన్సెస్ Period ఉన్నప్పుడు.
Okay. Okay.
Sir suggestion ప్రకారం ఆడికాడియల్ సిరప్ వాడాను సార్ నేను.
ఓకే.
ఇప్పుడు చాలా బాగుంది సార్. నాకు అసలు పెయిన్ అనేది లేకుండా ఉంది సార్.
వావ్
అసలు 1 మంత్ వాడితే 3 మంత్స్ 4 మంత్స్ దాకా పెయినే లేదు సార్ నాకు.
wow. So ఆర్డికార్డియల్ అనే సిరప్ యూజ్ చేశారు.
సిరప్ ఆడికాడియల్ సిరప్ ద్వారా బ్యాక్ ఎక్కలేదు సార్ నాకు.
ఓకే.
అబ్డామిన్ పెయిన్ లేదు సార్. అబ్డామిన్ పెయిన్ అనేది రాదు సార్.
వావ్. ఓకే.
ఎంత సివియర్గా పెయిన్ అంటే ఏడ్చేదాన్ని సార్ నేను బాగా.
ఈ సిరప్ వాడకంటే ముందు.
అవును సార్, ఈ సిరప్ వాడకముందు మెన్సెస్ పీరియడ్లో బాగా ఫుల్గా ఏడ్చేసేదాన్ని సార్.
మరి ఏమైనా మెడిసిన్స్ అప్పుడు వాడేవారా మీరు? అలోపతిక్ మెడిసిన్స్ ఏమన్నా?
అలోపతి మెడిసిన్ వాడాను సార్. వాడినంత సేపే తక్కువ అయ్యేది సార్.
ఓకే.
మళ్ళీ యాస్టీస్, మళ్ళీ మంత్ రావాలి, మళ్ళీ అదే పెయిన్, మళ్ళీ ఎక్కడైనా దొరికితే బాగుండు అని మేము అన్వేషిస్తున్న సమయంలో ఆరిఫ్ సార్
ఓకే. ఎస్.
Okay.
కోచ్గా మాకు దొరకడం, dayjoy పరిచయం చేయడం, ఇవన్నీ మేము వాడడం ద్వారా చాలా బాగున్నాం, హ్యాపీగా ఉన్నాం సార్.
Okay. Okay. Okay.
అలాగే మిల్క్ బాత్ సోప్ కూడా అంత బాగా, అది ఫీల్డ్ వర్క్ కదా సార్ మాది హెల్త్ డిపార్ట్మెంట్లో field work and mother and child పైన వర్క్ ఎక్కువ ఉంటుంది మాకు.
Okay. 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 Okay.
రోజు పోయి రావడం చేయడం ఉంటుంది సార్ మాకు. బ్లాకిష్గా ఉండేదాన్ని. ఈ మిల్క్ బాత్ వాడినప్పటి నుండి కూడా కలర్ఫుల్గా ఉన్నాను సార్ నేను, చాలా బాగున్నాను సార్.
Wow! Wow!
మళ్ళీ డైపర్ కూడా సార్, డైపర్ యూజ్ చేస్తే sanitary pad, yes sir.
Sanitary pad, organic sanitary pad.
బయట వాటితోని మన dayjoyలో చాలా బాగుంది sir.
Okay.
24 hours full guarantee safety ఉంది sir, Security ఉంది సార్, చాలా బాగుంది సార్.
Safety, safety and secure.
తులసి కూడా రోజు మార్నింగ్ తాగుతాను సార్ నేను, premium, అది కూడా చాలా బాగుంది సార్.
Premium Tulsi Max. Yes. Okay.
నేను వాడుతున్న dayjoyలో అన్నీ నేను గుడ్ వెల్గానే ఉన్నాను సార్ నేను ఇప్పుడు దాకా.
Okay.
అప్పుడు శ్రీలత వేరు, ఇప్పుడు శ్రీలత వాడిన తర్వాత ఉన్న శ్రీలత వేరు Sir.
Wow! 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 Nice. చాలా మంచి ఫీడ్బ్యాక్.
అవును సార్, అవును సార్, చాలా బాగున్నాను సార్ నేను ఇప్పటికి.
ఓకే.
అవి హస్తప్రాశ కూడా వాడాను సార్. గురుకు బాగా కొట్టేదాన్ని సార్, అసలు బాగా గురుకు ఉండింది సార్.
ఓకే.
అది కూడా తీసుకున్నప్పటి నుండి గురుకులు కూడా తగ్గినాయి సార్, చాలా బాగుండింది సార్.
Wow! Okay.
మళ్ళీ టీత్ బ్రషెస్, ఇవి బ్రష్ టూత్ పేస్ట్ వాడినప్పటి నుండి sir.
Bamboo tooth brush, తర్వాత Herbo Smile herbal tooth paste.
Yes sir, yes sir. ఇవన్నీ పెయిన్ ఉండే సార్ నాకు లోపల.
ఓకే. టీత్ ప్రాబ్లమ్ ఉండే మీకు. టీత్ ప్రాబ్లమ్ కూడా ఉంది.
టీత్ ప్రాబ్లం అంటే హెచ్బి లెవెల్ తక్కువ ఉంది కాబట్టి టీత్ ప్రాబ్లం ఉండేది సార్.
టీత్ ప్రాబ్లమ్ వస్తుంది. ఎస్.
పెయిన్గా ఉండే సార్. అది వాడినప్పటి నుండి ఇప్పుడు చాలా చక్కగా Strength కూడా బాగుంది సార్.
Wow! ఓకే.
చాలా బాగున్నాను సార్ ఇప్పటికి.
Okay.
నేను dayjoy నేను చచ్చేదాకా dayjoy వదలను సార్, ఇదే వాడతాను సార్.
Wow! Nice. Okay.
మా చేవెళ్ళ డివిజన్, వికారాబాద్ డివిజన్లో ఆరిఫ్ సార్ కూడా మేము వదలము.
Okay.
చాలా పైకి లేపాలి, dayjoy పరిచయం చేసేయాలనే ఉద్దేశంతో ఈరోజు నేను వచ్చాను సార్.
Okay. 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 Okay.
మరి కొత్తగా నేను అనుభవిస్తున్న ఈ పాజిటివ్ ఏదైతే ఉందో నా ఫ్రెండ్స్ కూడా అనుభవించాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఆరిఫ్ సార్ని కలవడం జరిగింది సార్.
Okay. Yes. Okay. Okay.
ఏదైనా ఉంటే చెప్పమని చెప్పాను, బిజినెస్ కూడా చేస్తానని చెప్పాను సార్.
ఓకే.
అందులో
సో, ఓవరాల్‌గా ఈ ప్రొడక్ట్స్ గురించి ఏమంటారు? షార్ట్‌గా చెప్పాలనుకుంటే, మీరు ఎవరికైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ప్రొడక్ట్ గురించి?
అంటే నేను అవును సార్ చెప్పాలి, చాలా గ్రాండ్గా చెప్పొచ్చు సార్.
పబ్లిక్‌కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటారు మీరు?
ఎందుకంటే నేను వాడాను, నేను అడ్వర్టైజ్మెంట్ వాడాను.
Okay.
ఇప్పుడు Stomach pain, abdomen pain ఉండింది, ఇప్పుడు లేదు, ఇక నాకు ఇప్పుడు లేదు.
Okay. Okay.
Menses ఉన్నప్పుడు వెళ్ళి చెప్పొచ్చు.
Okay.
Srilatha నాకు బాగా ఏడ్చేదాన్ని, ఇప్పుడు ఏడవట్లేదు, నేను ఇది వాడాను బాగున్నాను చెప్పొచ్చు.
Okay. Okay.
Back ఎక్కువ ఉండింది అన్నది నేను వాడాను, ఇప్పుడు నాకు లేదు, హెల్తీగా ఉన్నానా, ఇదే dayjoy అని చెప్పొచ్చు Sir.
Okay. Okay. Yes. Wow! Very nice. Very nice. ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా గమనించారా మీరు ఈ ప్రొడక్ట్స్‌లో?
అసలు సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు సార్, చాలా బాగుంది సార్.
ఓకే. నైస్. Very nice. మరి ప్రైసెస్ ఎలా ఉన్నాయి? రీజనబుల్ ప్రైస్ అంటారా?
రీజనబుల్ ఉన్నాయి సార్. బయట వాటికంటే బయట తీసుకున్న మెడిసిన్ కొద్దిసేపు వేసుకుంటేనే వేసుకున్న కొద్దిసేపటికి తక్కువ అవుతుంది సార్.
ఓకే. హ్మ్. అవును.
ఇది ఇలా కాదు సార్, లైఫ్ టైం చాలా బాగుంటుంది sir.
So permanent cure ఉందంటారు.
పర్మనెంట్ క్యూర్ ఉంది sir.
Wow, very nice.
Yes sir.
So finally you love the product, Dayjoy company products.
Yes sir. Very అవును sir.
Okay, done. So ఈ dayjoy కంపెనీలో, ఈ dayjoy కంపెనీ హెల్త్ కాకుండా వెల్త్ కూడా అందిస్తుంది, ఈ విషయం మీకు తెలుసు.
అవును సార్, తెలుసు.
సో ఇప్పుడు మీకు ఇందులో మీరు డబ్బులు సంపాదించడానికి, బిజినెస్ చేయడానికి ముందుకు వచ్చారు.
అవును సార్.
సో అంటే ఎవరైనా ఫోర్స్ఫుల్గా బిజినెస్ చేయమంటున్నారా మీకు? ఎలా మీరు ఎలా బిజినెస్లోకి చేయాలనుకుంటున్నారు ఇప్పుడు?
లేదు సార్, ఫోర్స్ఫుల్ దీంట్లో లేదు సార్. వాడుతున్నది చెప్పడానికే సార్.
ఓకే.
నేను అనుభవించాను, బాగుంది, మీరు కూడా వాడండి, తర్వాత మీరు చేయాలన్నా వద్దని నిర్ణయించుకోండి.
Okay, very nice.
మన ప్రొడక్టే మనకు ముందు దారి చూపిస్తుంది సార్.
Okay, so ఇప్పటి వరకు మీరు ఈ dayjoy products ఎవరికైనా ఇచ్చారా మీకు తెలిసిన వాళ్ళకి?
ఇచ్చాను సార్, ఇచ్చాను సార్.